Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 16వ అధ్యాయం 20వ వచనం. మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ లోకానుసారంగా ఆత్మానుసారంగా దేని గూర్చైనా ఎంతో కాలంగా దుఃఖపడుతూ కన్నీరు కార్చుతూ ఉన్నావా? ఈరోజు దేవుడు వాగ్దానం ద్వారా మనందరినీ బలపరుచుతూ ఉన్నారు. దేవుడు ఎంతో నిశ్చయంగా చెప్పుచున్న వాక్కు, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈరోజు నీ దుఃఖము దేని గురించి? నీ కుటుంబం గురించా? నీ వ్యాపారమా? నీ ఆర్థిక పరిస్థితులా? నీ గర్భఫలమా? నీ వ్యాధియా? రోగమా? మానసిక ఒత్తిడా? సంఘమా? సేవా పరిచర్యనా? ఏదైనా కావచ్చు. ఈ రోజు నుండి దుఃఖపడవద్దు గాని వాగ్దానాన్ని నమ్మి ప్రార్థించు. తప్పక రాబోయే రోజుల్లో నీకు సంతోషము, సమాధానము, సమృద్ధి ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, మీరిచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారికి ఈ వాగ్దానాన్ని నమ్మే విశ్వాసాన్ని దయచేయండి. వారిని వారి కుటుంబానికి మీ సంతోషము సమాధానము దయచేయండి. ఏసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.